దమ్ముంటే వచ్చే ఎన్నికల్లో ఒక్క సీటైనా గెలిపించి చూపించాలని కేటీఆర్ కు సవాల్ విసిరారు సీఎం రేవంత్. సీఎం సవాలును స్వీకరిస్తున్నామని, ఒక్క సీటుకు మించి గెలిస్తే రేవంత్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారని TV9 బిగ్ డిబేట్ లో ప్రశ్నించారు బీఆర్ఎస్ నేత బాల్కా సుమన్.
చేవెళ్ల జనజాతర సభా వేదికగా ముఖ్యమంత్రి Revanth Reddy BRS working president KTR కు సవాల్ విసిరారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటైనా గెలిచి చూపించాలన్నారు. తనను సీఎం అభ్యర్థిగా ముందే ప్రకటించి అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లి ఉంటే ఇప్పుడు వచ్చినన్ని సీట్లు కాంగ్రెస్ కు వచ్చేవి కావన్న కేటీఆర్ వ్యాఖ్యలకు రేవంత్ తిప్పికొట్టారు. కార్యకర్త స్థాయి నుంచి ఎదిగి వచ్చారని అల్లాటప్ప అనుకోవద్దని హెచ్చరించారు ఆయన.
ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే 3 సీట్లు రాకపోతుండే అని ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ నేను సవాలు విసురుతున్నా. బిడ్డ, ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా. నీ చేతనైతే, దమ్ముంటే, నువ్వు మగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని? అల్లాటప్పగాలం కాదు, అవులగాళ్ళలాక అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నాసోడా.
రేవంత్ రెడ్డి సవాల్ TV9 big news big debate లో ప్రకంపనలు క్రియేట్ చేసింది.
సుమన్ గారు విన్నారా? ఒక్క సీటు తెచ్చుకొచ్చి చూపించండి అని చెప్పి సవాల్ విసురుతున్నారు.
ఇప్పుడు నేను కూడా సవాళ్ళు విసురుతున్నా మరి రేవంత్ రెడ్డి గారికి. ఒక్క సీటు గెలిస్తే ఈయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తాడా? ఈయన వాళ్ళ చేవెళ్లలో సవాల్ విసిరిండు కదా, ఒక్క సీట్ అన్న గెలువురు కేటీఆర్, దమ్ముంటే చూసుకుందామని మాట్లాడుతున్నాడు కదా. మేము కూడా బీఆర్ఎస్ పార్టీగా మరి సవాల్ విసురుతా ఉన్నాం, స్వీకరిస్తాడా ముఖ్యమంత్రి? ఆయన అన్నదే ఆయనకు అడుగుతా ఉన్నా నేను. ఒక్క సీటు మేము గెలిస్తే మరి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తాడా?
సవాల్ను స్వీకరిస్తున్నామని బాల్కసుమన్ చెప్పారు. అయితే సవాల్ స్వీకరించాల్సింది బాల్కసుమన్ కాదన్నారు కాంగ్రెస్ నేత నర్సారెడ్డి. రేవంత్ సవాల్ను కేటీఆర్ స్వీకరించాలన్నారు నర్సారెడ్డి.
తెలంగాణలో బీఆర్ఎస్ 10 సీట్లకు పైగా డెఫినెట్గా డబల్ డిజిట్ సాధిస్తాం.
ఓకే ఓకే, సవాలా డబుల్ డిజిట్ తెచ్చుకొని మీరు
ఒకటి ఒకటి ఒకటి.
పక్కా పక్కా.
రెండో పాయింట్, రెండు
కాంగ్రెస్కి ఏం సవాల్ చేస్తారు? డబుల్ డిజిట్ తెచ్చుకుంటామని కాంగ్రెస్కి ఎలా సవాల్ చేస్తారు?
రేపు మాట్లాడమనండి, రేపు కేసీఆర్నో కేటీఆర్నో
1000%.
ఒక నిమిషం ఉండండి,
మాట్లాడమండి.
ఇప్పుడు నేనేమంటున్నా క్లియర్గా చెప్తాను, ఒక్క సీటు కూడా మీకు రాదని రేవంత్ రెడ్డి అంటున్నాడు కదా, ఒక్క సీటు కాదు డబుల్ డిజిట్ వస్తుంది.
చెప్పండి.
మరి ఒక్క సీట్ దాటితే మీరు మీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారని నేను Revanth అంటున్నా.
Okay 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 okay,
ఓకేనా?
మీరేమంటున్నారు?
ఓకేనా?
double digit వస్తాను మీరు ఛాలెంజ్ చేస్తారా? రమ్మనండి. అలా మీరు కేసీఆర్నో కేటీఆర్నో రమ్మనండి.
1000%, 1000%, 1000%, 1000%, 1000%, 1000%.
మనం కాదు కదా సవాల్ తీసుకునేది, వాళ్ళ స్థాయిలో వాళ్ళు తీసుకుంటారు. మీకు ఆ శక్తి ఉంటే, మీకు ఆ ధైర్యం ఉంటే, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే మీరు ఆ ఛాలెంజ్కి రండి.
నర్సారెడ్డి గారు నా మాట వినండి, నన్ను మాట్లాడినియండి. ముఖ్యమంత్రి గారు ఇవాళ అక్కడ చేవెళ్ల సభలో ఏం మాట్లాడారు? మీకు ఒక్క సీటు కూడా రాదన్నారు. మరి ఒక్క సీటు మించి వస్తే మీరు రాజీనామా చేస్తారని నేను అంటున్నా. At the same time I have that confidence, మేము 10 సీట్లకు పైగా సాధిస్తామని చెప్పి నేను చెప్తా ఉన్నా. నెంబర్ 1. నెంబర్ 2, వారు పదే పదే నర్సారెడ్డి గారు మాట్లాడుతూ కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే 30 సీట్లు కూడా రావని కేటీఆర్ గారు అన్నారు అని చెప్పి నేనేమంటున్నా, రజనీ గారు నేనేమంటున్నా, ఒక్క సీటు కూడా రాదంటున్నాడు కదా, ఒక్క సీటు మించి వస్తే రాజీనామా చేస్తారని నేను అంటున్నా.
కేటీఆర్తో చెప్పించాలంట, కేటీఆర్తో
చెప్పించి మీరు మాట్లాడండి కదా,
డెఫినెట్గా సందర్భం వచ్చినప్పుడు కేటీఆర్ గారు ఖచ్చితంగా
చెప్పించాలంట.
అదే మాట్లాడమనండి.
మాట్లాడతారు.
ఏమున్నది మాట్లాడమ.
నేను ఇంకో విషయం ఇక్కడ ఏం చెప్తున్నా, ఇంకో విషయం రజనీ గారు,
ఇప్పుడు ఎస్ ఇప్పుడు ఆయన సవాల్ విసిరిండు, ఒక్క సీటు కూడా రాదన్నాడు. సుమన్ గారు ఏంటంటే ఒక్క సీటుకు పరిమితం అయ్యిండు, ఒక సీట్ అయితే మేము గ్యారంటీ గెలుచుకుంటామని చెప్తున్నాడు. ఓకే, ఆ ఒక్క సీట్ గెలుస్తారా మీరు?
మీరు నర్సారెడ్డి
డబుల్ డిజిట్ వస్తుందా అని మీరు కేటీఆర్ రమ్మని మాకేమున్నది
గారు రేవంత్ గారి స్కూల్లో ఏరినాక మీరు కూడా ఇట్లా మారిపోతారు అనుకోలేదన్నా. నువ్వు కూడా రేవంత్ రెడ్డి లెక్క మాట్లాడితే ఎట్లన్నా?
అన్న? అరే ఇప్పుడు సుమన్ గారు మీరేనారా లేదా?
ఇవాళ నేను అన్నా అన్న అన్న విను,
ఒక్క సీట్ అయితే గెలుచుకుంటామని అన్నారు కదా, ఓకే, ఒక్క సీటుకి అయితే ఓకే.
వీళ్ళంతా పాత స్కూలే, రేవంత్ రెడ్డి నర్సారెడ్డి అంతా తెలుగుదేశం స్కూల్ ఇది.
నేనేమన్నా ఒక్క ఆ పాత స్కూలే.
లోక్సభ ఎన్నికలకు గడువు సమీపిస్తున్న వేళ కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల సవాళ్లు, ప్రతి సవాళ్లు ఒక్కసారిగా రాజకీయ ప్రకంపనలు క్రియేట్ చేశాయి.